ఫ్రెండ్స్, మన ఇంటి దగ్గరనే ఉండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటాం. రోజుకు ఎనిమిది గంటలకు నిద్రపోతే ఇరవై నాలుగు గంటలలో పదహారు గంటల సమయం ఉంటే ఒక రెండు గంటల కాలకృత్యాలకు తీసుకుని పెడితే పద్నాలుగు గంటల సమయంలో మనము డైలీ ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు మొబైల్లోనే చూస్తూ, సో మిగతా సమయాన్ని తక్కువ టైంలో చేసేటటువంటి పనులు ఎక్కువ టైంలలో చేసుకుంటూ గోల్ మన యొక్క లక్ష్యం దిశగా ప్రయత్నం చేయకుండా మన దగ్గర ఉన్నటువంటి సమయాన్ని వృధా చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అంటే మనం ఏం చేస్తూ ఉంటాం అంటే మనం చదవాల్సింది చాలా ఉంటుంది, మన యొక్క లక్ష్యం మనకు తెలుసు, చదవాలనేటటువంటి విషయం తెలుసు, కానీ వాటి నుంచి తప్పించుకొని మనం ఏం చేస్తూ ఉంటాం అంటే జీవితంలో టైంపాస్ అనేది చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అయితే ఇట్లాంటి వాళ్ళకు ఒక ఎయిట్ ఏఎం రూల్ అనేది చాలా చాలా మంచిగా వర్తించడం అనేది జరుగుతుంది. అంటే పొద్దుగాల ఎనిమిది గంటల లోపల మనం ఒక మూడు గంటలు రెండు గంటలు చదివినామంటే ఆ రోజులో కనీసం రోజుకు ఆరు ఎనిమిది గంటలు అయితే మనం చదవగలుగుతాం ఫ్రెండ్స్. ఈ ఎయిట్ ఏఎం రూల్ని మనం ఖచ్చితంగా ఫాలో కావాలి. పొద్దుగాలనే ఒక నాలుగు యాభైకు నాలుగున్నరకు లేచి ముఖం కడుక్కొని పుస్తకం ముందటేసుకొని మార్నింగ్ ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు చదువుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక వాకింగ్ గిక్కింగ్ వెళ్ళి తర్వాత టిఫిన్ చేసి మళ్ళీ పది గంటల నుంచి మళ్ళీ చదవగలుగుతాం. ఈ మార్నింగ్ కనుక మనం ఇది చదవడం స్టార్ట్ చేస్తే మన లోపల ఖచ్చితంగా మార్పు వస్తుంది. సో మిగతా గంటలను కూడా మనం సీరియస్గా అయితే చదవగలుగుతాం ఫ్రెండ్స్. ఈ ఏటీఎం సిద్ధాంతాన్ని ఫాలో కాండి. సో ఇప్పుడు మీకు వచ్చినటువంటి విజయాల కంటే రాబోయేటటువంటి విజయాలు అనేవి చాలా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక మీ జీవితంలో ఈరోజు నేను ఒక్క గంట కూడా చదవలేదులే అనేటటువంటి ఆలోచన రాదు. అందుకనే ఈ ఏటీఎం అనేటటువంటి సిద్ధాంతాన్ని అయితే ఖచ్చితంగా ఫాలో కండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.